అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. ఏమిటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది వరల్డ్లో. అదేవిధంగా భారతదేశంలో కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ముఖ్యంగా not only the graduates, parents, society people కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటంటే, సో మనము రోబోస్ ద్వారా మనము పనులు చేయించుకోవడం. అంటే ఇంతకుముందు టెక్నాలజీ ఎలా ఉండేదంటే, మనం ఏదైనా కమాండ్ ఇస్తే ఆ కమాండ్ వరకు పనిచేసేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే, ఇప్పుడు మానవుడు మనకు సొంత తెలివితేటలతో కొన్ని పనులు చేయగలుగుతాడు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి అయితే మానవ నిర్మితమైనటువంటి నెట్వర్క్తో పనిచేసేది. అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామింగ్ ఉన్నటువంటి ఈ రోబోటిక్స్ ఏం చేస్తాయంటే, మనం ఏదైతే పని అప్పచెప్తామో ఆ పనిని చేసుకుంటూ తప్పులు ఏమైనా ఉంటే మళ్ళీ సరిదిద్దుకుంటూ సమయాన్ని కూడా తక్కువ చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చాలామంది ఉద్యోగాలు పోతాయి అనేటువంటి అపోహ అయితే ఉంది. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చాలా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడేటువంటి అవకాశం అయితే ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నేర్చుకోవాలంటే ముఖ్యంగా స్టూడెంట్స్ పైథాన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి. పైథాన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, దాంతోపాటు మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలి, అల్గారిథం నేర్చుకోవాలి, డేటా సైన్స్ తెలుసుకోవాలి. సో అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫేస్ రికగ్నైజ్ సంబంధించి గూగుల్లో చాలా వరకు మీకు దొరుకుతాయి. తర్వాత నోట్బుక్ గురించి కూడా తెలుసుకోవాలి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఏర్పడేటువంటి ఈ వచ్చేటువంటి లాభాలు నష్టాలు ఏమైనా ఉన్నాయని మనం ఆలోచన చేస్తే, మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కొట్టిపారేయలేము. టెస్లాని కానీ బోస్ట్ అనేటువంటి కంపెనీ అధిపతులు కూడా ఏం చెప్తున్నారంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామింగ్ వల్ల నడిచేటువంటి రోబోస్ భవిష్యత్తులో మనకు నష్టపరిచే అవకాశం ఉంది కూడా అంటున్నారు. ఎందుకంటే మన చేత ప్రోగ్రామింగ్ చేయబడినటువంటి ఈ రోబోసు ఇంతకుముందు మనం ఎంతవరకు ప్రోగ్రామింగ్ చేస్తే అంతవరకు పనిచేసేవి టెక్నాలజీ ఏదన్నా కావచ్చు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నడిచేటువంటి రోబోట్స్ ఏం చేస్తున్నాయంటే అవి తమకు తాము సర్దిద్దుకొని భవిష్యత్తుకు అనుగుణంగా ప్రయత్నం చేస్తుంటాయి. సో బ్యాంకింగ్ సెక్టర్ కావచ్చు, ఇన్సూరెన్స్ సెక్టర్ కావచ్చు, టెలికాం కావచ్చు, తర్వాత పరిశోధనా రంగం కావచ్చు, ఇంకా రేపొద్దున డాక్టర్లు కూడా చేయలేని పనిని కూడా ఈ రోబో చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎంత కాదన్నా వద్దన్నా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాముఖ్యత అయితే చాలా పెరిగింది. వాటిని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. జాబ్ మార్కెట్లో కూడా, ఎడ్యుకేషన్లో కూడా మనము కంపల్సరీగా ఒక భాగంగా చేసుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, తప్పకుండా మనము విజయవాడను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా చేయాలనుకుంటున్నాడు. హబ్గా చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆలోచన చేశారు. ఎందుకంటే వాటిలో ఎనేబుల్ చేసే వాళ్ళు ఎవరు, ఇగ్నోర్ చేసే వాళ్ళు ఎవరు, యూజర్స్ ఎవరు అనేటువంటి ఆలోచన చేసి ముఖ్యంగా టెస్లాను కానీ బోస్టన్ లాంటివంటి కంపెనీలను విజయవాడకు ఆహ్వానించగలిగితే, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రాథమికంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో దీన్ని ప్రవేశపెట్టాలి. అంటే ప్రవేశపెట్టి ఏదో తూతు మంత్రంగా చెప్పడం కాదు, ప్రఖ్యాతిగాంచినటువంటి విశ్వవిద్యాలయాల నుంచి మన ఆచార్యులను రప్పించి వాళ్ళకు చెప్పించడము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా ప్రభుత్వం తీసుకోవాలి. విజయవాడ ఆర్టిఫిషియల్ హబ్గా తయారు కావాలంటే టెస్ట్రాన్ కానీ బోస్టన్ కంపెనీ తప్పకుండా రావాలి. అదేవిధంగా పిల్లలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బోధించాలి కాబట్టి ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో కూడా మనము ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మనము పొందుపరచాలి. ముఖ్యంగా మన మూవీస్లో చూస్తున్నాం, ఆల్రెడీ శంకర్ డైరెక్షన్లో రోబో సినిమా వచ్చింది. ఇప్పుడు అడ్వాన్స్ అయింది రోబోటిక్స్, అవునా? కాబట్టి ఈ అడ్వాన్స్ టెక్నాలజీని మనం లెర్న్ చేయకపోతే వెనకబడేటువంటి అవకాశం ఉంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో అంటే ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడే కంప్యూటర్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించినాడు, సాఫ్ట్వేర్ ప్రాముఖ్యతను గుర్తించినాడు. కాబట్టి ఇప్పుడు హైదరాబాదు సాఫ్ట్వేర్ హబ్గా తయారైంది. అదేవిధంగా విజయవాడను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా తయారు చేయాలనుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా విజయవాడలో స్పేస్ ఇచ్చి ఇంటర్నేషనల్ విశ్వవిద్యాలయాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బోధించే వాటిని తీసుకురాగలిగితే తప్పకుండా మన విజయవాడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. మన పిల్లలు కూడా మనము పైథాన్ లాంగ్వేజ్ అనేది బూస్టప్ అనమాట. Python language platform. Python language నేర్చుకోగలిగితేనే మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక స్టెప్ ముందు వేయగలుగుతాం. అలాగే మ్యాథమెటిక్స్ కూడా ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మ్యాథమెటిక్స్ కరువు కాదు. ఇండియాలో మ్యాథమెటిక్స్ బాగా నేర్చుకున్న వాళ్ళు ఎవరంటే మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు. అలాగే ఇప్పుడు కూడా మ్యాథమెటిక్స్ బాగా నేర్చుకోగలిగితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో బాగా రాణించగలుగుతాం. ఏదేమైనా టెక్నాలజీ ఎవరు ఆపలేరు కాబట్టి దాంట్లో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే కంటే మనకు కావాల్సింది ఉద్యోగ అవకాశాలు. అదేవిధంగా మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీని లర్న్ చేయగలిగితే మనం ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు, విద్యాసంస్థలు, ప్రొఫెసర్లు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు, బిజినెస్ మెన్లు, ఫిల్మ్ మేకర్సు ఎవరైనా సరే మన ఆంధ్రప్రదేశ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.